మత్స్యకారులు ఎస్టీ సాధన కోసం తామంతా ఎదురు చూస్తున్నామని స్థానిక 39వ డివిజన్ ఇన్ఛార్జ్ మరియు వాడబలిజ వైస్ ప్రెసిడెంట్ కేశవ రాంబాబు మరియు కార్యదర్శి గనగల మూర్తి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తామంతా మత్స్యకారులమని, తమ కులాన్ని బీసీఏ జాబితాలో పెట్టడం ద్వారా తమకు రావాల్సిన సదుపాయాలు తమకు అందట్లేదని, ఇతర జాతులు బీసీలో ఉండడం వల్ల తమకు అన్యాయం జరుగుతుందని వారు తెలిపారు. నిరంతరం సముద్రంలో ఉండటం వల్ల 45 సంవత్సరాలకే కంటి సమస్యలు పెరుగుతున్నాయని వారు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తమకు తగిన న్యాయం చూపించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సూరాడ కృష్ణ, మైలిపల్లి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాడబలిజ ప్రజలందరి తరఫున గతంలో కూడా ఉన్నాం, దూడ సుధా గారు ఉండారు. టోటల్గా జిల్లా మొత్తం తీర ప్రాంతాలంతా తిరిగాడు. కానీ భగవంతుడు ఆయన తీసుకెళ్ళిపోయాడు. కానీ 75 రోజులు చేసామండి. 75 రోజులు చాలా కష్టపడి చేస్తే కొన్ని క్యాష్లు కొందరు రాజకీయ నాయకులు మాకేదో మా మీద ఇబ్బంది కలిగించి టెంట్లు కాల్చేయడం, అక్కడ మా ఉండే మనిషి కూడా చాలా మాతో కూర్చున్న మనిషి కూడాను ఇబ్బందులు జరిగాయి. ఆయనకి హాస్పిటల్ జాయిన్ చేసాం. తర్వాత వాళ్ళు ఏదో కలెక్టర్ దగ్గరికి వచ్చి సారీ చెప్పారు. అది కూడా ఇక్కడి నుంచి ఏమైనా ఏ ప్రభుత్వం, మేము ప్రభుత్వాల గురించి అనడం లేదు, ఏ ప్రభుత్వం ఒరిజినల్ మత్స్యకారులకు వాడబలిజ కులస్తులకు కానీ అన్యాయం జరిగితే ఏనికైనా తెగించడానికి అంటే పక్కా అమరనిరాహార చేస్తాం, పక్కాగా చేస్తాం, అందులో డౌట్ లేదు. గతంలో 75 రోజులు చేసాం, ఇప్పుడు 375 రోజులు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది నిదర్థం ఓన్లీ మత్స్యకారుల తరఫున. మాకు ఎందుకంటే మా క్యాష్ మత్స్యకారులకి పొలిటికల్ లేదండి. పొలిటికల్ లేకపోవడం వల్ల ఎలక్షన్లో నాకు రకరకాలుగా వచ్చి మేము పిసరమేను మేమే ఇదంటే ఎవరు పట్టించుకునే లేదు. గతంలో ఈ జిల్లాలో ఒక మినిస్టర్ ఉండాడు, ఎప్పుడు పిసరమేనికైనా ఇంటిని న్యాయం చేయాల్సిన ఏది స్టేట్మెంట్ ఇచ్చి ఈ జిల్లాకి ఇచ్చేస్తాం కదా, స్టేట్కి ఇచ్చేస్తాం అన్నారా? అది లేదు. అదే కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు కొందరు ఫిషర్మెన్ చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఎవరు కాదు. కొల్లు రవీంద్ర ఉన్నాడు, మచిలీపట్నం ఎమ్మెల్యే. ఏ క్యాస్ట్ అండి? ఒక్కరోజు ఫిషర్మెన్కి న్యాయం చేశాడు. ఇక్కడికి వచ్చి మాట్లాడితే రాంబాబు మనం అంతా ఒకటే కదా అన్నాడు. కానీ ఏది మన గురించి ఎత్తుగా నాకు మన క్యాస్ట్ గురించి చేయాలి కదా. ఎలక్షన్లో మేము ఫిషర్మెన్లేనండి, ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయిపోయింది. అది మాకు మెయిన్ ఓన్లీ వాడబల్జీలకి గవర్నమెంట్ న్యాయం చేసి పక్కా వాడబల్జీలకి టికెట్ ఇవ్వాలి. అప్పుడు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయాలని టికెట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ కూడా అప్పుడు మంచి పేరు వచ్చింది, పక్క వాడబల్జీలు కష్టపడతాం. లేదంటే పక్కగా 70 365 రోజులు కూడాను దేనికైనా నిరాదీక్ష అయినా అమర నిరాదీక్ష అయినా సిద్ధంగా ఉన్నాం. అది కూడా త్వరలో మేము ముందు ప్రకటిస్తాం. సముద్రం రోడ్డు ఉన్నాం కనుక మేము ముందుకు వస్తే అక్కడ పెద్ద నాయకులు వాళ్ళు ఏది చెప్తా చెయ్యాలి. చేపలంతా ఉచితం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ కంబర్లకి నాళ్ళకి. వద్దానికండి. ఈ మధ్య 2 మాసాల్లోని బడోడిపేట అనేది మీకు తెలుసండి, రణస్థలం మండలం, హెచ్ఎల్ మండలం అనుకుంటాం. అక్కడ ఉన్న పెద్ద నాయకులు కూడా ఆ ఊరి నుంచి చేపలు పట్టుకుని వస్తుంది, వాళ్ళ మీద దౌర్జన్యం. ఏంటండి అని నువ్వు ఎక్కడ బతకవసరం లేదా? వాళ్ళ బాధ తట్టుకోలేక టౌన్లో నుంచి బతుకుతుంటే పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు. అందులో మెయిన్ కారణం ఏంటంటే ఓన్లీ వాడబలిజ కులస్తులకు కూడా పొలిటికల్ లేదండి. మాలో ఎంపీ ఎమ్మెల్యే ఉంటే కొంత బలం మాకు ఉన్ను. అసెంబ్లీలో అడుగుతారు, పార్లమెంట్లో అడుగుతారు. అంతా ఉన్నోడు ఉన్నోడు ప్రతి ఒక్కడు కూడా నీ ఎలక్షన్లో మేమే పిసరమేను చేపలు అని చెప్తారు. కానీ ఆ తర్వాత ఎవరు కనబడ్డు, అసలు ఒరిజినల్ చేపలు అనేది ఎవరు తెలియడం లేదు. ఇది నా బాధ. కాకపోతే మా వాళ్ళందరూ తెలుసు, వాళ్ళు చెప్తారు. వాళ్ళకి అడగండి సార్.
అది కాదు, గతంలో ఉన్న సీది అప్పలరాజు గారు మీకేస్తే కదండి.
సీడ్ అప్పలరాజు మా క్యాస్ట్ అండి అని చెప్తుండు. అని జనరల్ గేట్ అంటే సీడ్ అప్పలరాజు అంటే ఏ క్యాస్ట్ అనేది ఆయనకే తెలీదు.
మాటలు మాట
మాలో భాగం. కానీ ఒక్కరోజు కూడా ఈ జిల్లాలో కానీ కొన్ని ఎక్కడా కాదు, ఈ జిల్లా మనిషే కదా, ఈ జిల్లాలో ఎవరికైనా
చెప్తాను.
చిన్నగా.
పిలిచి మీటింగ్ పెట్టారా? అది కూడా పిల్లలేదు. ఎవరికైనా సాయం చేశారు లేదు. ఇది ఎంతమంది అండి అప్పులు అయిపోయి పిల్లలు చదివించారు. ఎంత చదువుకున్న పిల్లలు కూడాను ఏదో కొట్లు కూలి పని చేసుకుంటే తప్పించి వాళ్ళకి ఏ ఉద్యోగాలు లేవు. అందులో దయించి మీరైనా స్టేట్ దృష్టికి తీసుకెళ్ళి ఓన్లీ వాడబలిజ అంటే చేపల వాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు మేము కనుక మా పిల్లలకి న్యాయం జరగాలి. ఏదో అప్పులు చెప్పి వాళ్ళు చదివించాం, ఏదో ఒకటి పొలిటికల్ కూడా రాజకీయాల్లో కూడాను విశ్రమైన ఉద్యోగం వాడబలిజ అన్నోడికి టికెట్ ఇవ్వాలి. అది యథార్థం అనేది నా కోరిక.
మేము మత్స్యకారులు అంటే 14 కులాలు. ఈ 14 కులాలు కూడా సముద్రంలో వేట చేసేవారు, నదుల్లో వేట చేసేవారు, చిన్న చిన్న గుంటల్లో వేట చేసేవారు, చెరువుల్లో వేట చేసేవారు, రకరకాలుగా వేట చేసే మనుషులు ఉంటారు. దీంట్లో సముద్రంలో వేట చేసేవారికి చాలా కష్టమైనటువంటి పని మాది. ఎందుకంటే 40 సంవత్సరాలకే ఆ ఉప్పు గాలి కళ్ళు పోతాయి, ఆర్గాన్స్ దెబ్బతింటాయి. మేము సముద్ర పొడ్డున కట్టినటువంటి ఈ ఏవైతే ఉన్న ఫ్యాక్టరీల వల్ల ఆ కలుషితమైన వాయువులు, ఆ వ్యర్థాలు కలడం వల్ల మా మత్స్య సంపద పూర్తిగా కోల్పోతున్నాం. వేటలు లేవు. మేము ఎప్పుడు వలసలకి వెళ్ళవలసి వస్తుంది. మేము బీసీఏలో ఉండి మేమేదో ఎలాగో మాకు ఇచ్చిన బీసీఏ తక్కువైనప్పటికి కూడా అలా బ్రతుకుతున్నామంటే కొన్ని అగ్రకులాలకు తెచ్చి మళ్ళీ బీసీఏలో చేర్చారు. చేర్చడం వల్ల మాకు ఇబ్బంది కలిగింది. మేము వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాం. ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా మేము వెనకబడి ఉన్నాం. మాకు ప్రభుత్వాలు ఈ 14 కులాలు మత్స్యకారులకు చేస్తున్నాం అంటున్నారు. కానీ మత్స్యకారులు మేము వాడబలిజ ఈ మత్స్యకారులు ఎక్కువ శాతం ఉండేవాళ్ళం. ఎక్కువ శాతం విపత్తులకి ఎదురయ్యి ఇబ్బంది పడేవాళ్ళం. సముద్ర తీర ప్రాంతంలో ఉంటాం కనుక సునామీ వచ్చినా, ఏ తుఫాను వచ్చినా కానీ మేమేం జరుగుతుందంటే ముందు మా ఇల్లు, మా పరిస్థితులు, మేము అన్ని స్థితిగతులు అన్నీ పూర్తిగా పాడు చేసి వెళ్ళిపోతాయి. ఈ పట్టణం దగ్గరలో చెరువుల్లో ఈ చేసేవాళ్ళు, ఈ నదుల్లో వేట చేసేవాళ్ళు, వీళ్ళందరూ పట్టణాల దగ్గరలో ఉంటారు కనుక సురక్షితంగా ఉంటారు. కానీ మేము ధర్నా చేస్తే మా బాధలు, మా గోడు చెప్పుకుంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక అగ్నికుల క్షత్రికి ఒక కార్పొరేషన్ ఇవ్వడం, ఒక బెస్తకి ఒక కార్పొరేషన్ ఇవ్వడం. కానీ వాడబలిజ కులం వాళ్ళకి కనిపించట్లేదో ఏటో తెలియట్లేదు. ఎలక్షన్లు వచ్చేసరికి జెండాలు మోస్తున్నాం, వాళ్ళు బ్యానర్లు కడుతున్నాం, జై జై అని అరుస్తున్నాం, మా ఓటింగ్ శుభ్రంగా వాడుకుంటున్నారు. కానీ మమ్మల్ని మాత్రం ఎవరు గుర్తించట్లేదు. మేము చాలా మా పిల్లలకి ఉద్యోగాలు లేక మేము వలసలు వెళ్తున్నాం అంటే ఉద్యోగం చేయలేం. ఎందుకంటే మేము బీసీఏలో ఉంటే మేము ఎప్పటికి కూడా ఈ కొన్ని కులాలకు దాటి వెళ్ళలేం. మాకు ప్రత్యేకమైన రిజర్వేషన్ కావాలి. ఎంబీసీ చేస్తారా, బీసీఏ వర్గీకరణ చేసి 5% రిజర్వేషన్ ఇస్తారా, ఏది చేసినా కానీ మాకు మాత్రం న్యాయం జరగాలి. ఎందుకంటే మత్స్యకారులం సముద్ర పొడ్డున ఉన్నాం. ఆ ఉప్పు గాలికి మా ఇల్లు ఎప్పటికప్పుడే పడిపోతుంటాయి. ఆ ఉప్పు గాలికి మా వస్తువులు అన్నీ కూడా మేము రకరకాలుగా నాశనం అయిపోయి మేము ఎంతో సముద్ర పొడ్డున ఎక్కడో ప్రపంచానికి దూరంగా బ్రతుకుతున్నా కనీసం మాకు పట్టించుకోవు ఈ ప్రభుత్వాలు. మా పేరు చెప్పి మత్స్యకారులు చేస్తున్నామంటే ఎవరెవరికో కార్పొరేషన్లు ఇస్తారు. అత్యధికంగా వాడబల్జీలోని మాకు అన్యాయం చేస్తున్నారు. కనుక ఈ విషయం పట్ల మీ దీపిక, మన దీపిక పత్రిక ద్వారా లేకపోతే మీడియా ద్వారా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మేము ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నామంటే మేము ఎక్కడికో వెళ్తాం, వేరావల్, పోల్బందర్, లేకపోతే మన మంగళూరు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి మేము నష్టపోతున్నాం. మనుషులు చచ్చిపోతే కనీసం మా శవాలు రావట్లేదు. ఆ చచ్చిపోయిన వాడికి ఎక్స్గ్రేసియా వాళ్ళు కనీసం అక్కడ ఒక ఇన్సూరెన్స్ ఉండదు. ఇచ్చిన ఎక్స్గ్రేసియా ఇక్కడ కనీసం మాకు ఎప్పుడు అందుతుందో తెలియదు. మేము ఎదురు చూపి మా ఇంట్లో ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా మా బ్రతుకులు ఎండమావులే. దీని పట్ల కూడా ప్రభుత్వం చక్కగా స్పందించాలి, జట్టీలు కట్టించాలి. సిఆర్జెడ్ పరిధిలో ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో మత్స్యకారులకు అందరికీ అవి మళ్ళీ వాళ్ళకే ఇవ్వాలి. వాళ్ళకే మత్స్యకారులు దాని మీద వాళ్ళకి ఒక పట్టాలు ఇచ్చి వాళ్ళకి సొంతం చేయాలి. అలాగే సిఆర్జెడ్ పరిధిలో ఒక పార్కులాగా చేసి ఒక పర్యాటక ప్రాంతం చేసి అక్కడుండే మత్స్యకారులకు ఉద్యోగాలు కల్పించాలి. రిజర్వేషన్ మాకు ఇచ్చేయాలి. అలాగనే ఈ మత్స్యకారుల్లో మాకు వాడబల్జీలు ఎక్కువ కులం ఉండేటప్పుడు కూడా, ఎక్కువ ఓటింగ్ ఉండేటప్పుడు కూడా మేము ఎందుకు నెట్టేయబడుతున్నాం అనేది ఒకసారి విభజన జరగాలి. జరిగిన తర్వాత ఆ విభజనలో వాడబల్జీలకి ఎంత శాతం ఓటు ఉంది, వాళ్ళకి రాజ్యాంగంలో అవకాశం కల్పించాలి. లేకపోతే పొలిటికల్గా ఒక మంచి స్థానం కల్పించాలి. మాకు ఒక కనీసం నామినేటెడ్ పోస్టులు ఉండవు, ఒక ఎమ్మెల్సీ ఉండదు, కనీసం ఏదైనా ఒక రాజకీయ ప్రాతినిధ్యం ఉండదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత ప్రభుత్వం కూడా వీటన్నిటి మీద మత్స్యకారులు అసలు ఎంతమంది, ఏ ఏ కులాలు అణగారి ఉన్నవారు ఉన్నారు, వాడబల్జీల పరిస్థితి ఏంటి, దుస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడ వెనకబడి ఉన్నారు అనేది ఆలోచించి పూర్తిగా మాకు న్యాయం చేయాలని మీ పత్రిక ద్వారా కోరుకుంటున్నాం. మీ ఎస్టీ సాధన సమితి పెట్టాం. పెట్టిన తర్వాత 75 రోజులు చేసాం. చేసిన తర్వాత మమ్మల్ని కొన్ని రాజకీయ పార్టీలు బెదిరించి మా శిబిరాల్ని తొలగించడం జరిగింది.
అంతే.
ఆ తొలగించే క్రమంలో
కాల్చివేయడం.
అదే తొలి కాల్చారు, అది కరెక్టే.
దాన్ని కాల్చేయడం కూడా కొన్ని
75 రోజులు చేశారు, 75 రోజులు చేశారు.
దుష్టశక్తులు వచ్చి అవి కాల్చేయడం, తగలబెట్టడం చేసి నానా ఇబ్బందులు పెట్టి మాకు ఆ శిబిరాన్ని ఎత్తేసేటట్టు చేశారు. మేము ఎప్పుడు శిబిరం ఎత్తేయాలనుకోవట్లేదు. మేము ఇప్పటికీ జరగకపోతే నిరాహార దీక్ష కాదు, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఎన్ని ప్రాణాలు పోయినా రోడ్డెక్కి కూడా మా హక్కులు మేము సాధించుకుంటాం. సాధించుకునే వరకు మేము అసలు వెనకాడేదే లేదు, ప్రాణాలకైనా లెక్క చేయం. వాడబలిజ కులస్తులం అంటే మేము దేనికి జడిసేది లేదు. కష్టపడే పనిచేసే కష్టజీవులు మేము. మాకు అన్ని విధాలకు కూడా మా తాలూకు శక్తి మాకు తెలుసు. కానీ మేము ప్రభుత్వాలకి, చట్టాలకి గౌరవించి మేము ఎక్కడ కూడా ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా ఈ ధర్నా చేసాం. ఎన్ని రోజులు చేసినా 75 రోజులు, సుమారు 75 రోజులు పైచీలకు చేసినా కూడా ఎక్కడ ఎవ్వరికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా చేశాము. ప్రభుత్వం ఏదో చేస్తుందని ఒకే ఒక ఉద్దేశంతో అది ఈ రోజుకి నెరవేరలేదు. ఇంకొకసారి కూడా ధర్నా కూర్చుంటాం. అప్పుడు జరగకపోతే అమర నిరాహార దీక్షకి ఎంత పెద్ద ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.